Hi friends, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు నేనైతే బనానా మిరియాల రైస్ చేయబో ముందుగా స్టవ్ వెలిగించి ఇలా పచ్చి అరటిపండుని ఇలా స్లోగా కుక్ చేసుకోవాలండి. లోపలి వరకు కుక్ అయిపోవాలి. ఇది కుక్ అయ్యేలోపు మనం వేరే స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ నువ్వులు, కొన్ని పల్లీలు, కొన్ని శనగపప్పు, ఒక నాలుగైదు ఎండుమిర్చి, ఇవన్నీ బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నాలుగైదు మిరియాలు, కొంచెం కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మన అరటిపండు కూడా చూడండి మొత్తం బాగా ఉడికిపోయింది లోపలి వరకు. చూడండి ఎక్కడ కూడా పచ్చిదనం లేదు. ఇప్పుడు ఇది చల్లార్చుకుందామండి. చల్లార్చుకున్న దాన్ని ఒక చాకు తీసుకొని పైన నల్ల పొట్టంతా గీకేయండి. గీకేసిన తర్వాత ఇప్పుడు మనం ఇది మసాలాని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు బనానాని కూడా నల్లగా ఉంది కదా, మొత్తం ఒకసారి అయితే కడుక్కోండి. మొత్తం కడిగేసుకొని పీల్ అయితే తీసేసుకోండి. చిన్నగా అయినా సరే తీసేసుకోండి, తొందర ఏం లేదు. ఇప్పుడు ఈ వాటర్ పడేసి మళ్ళీ ఇంకొన్ని వాటర్ తీసుకుంటాను. నేనైతే శుభ్రంగా తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ మసాలాను కూడా ముందు ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి అరటిపండుని ఈ విధంగా వేసేసుకోవాలి. లోపలి వరకు కాలిపోయింది. కొన్ని నీళ్లు వేసి ఇలా లిక్విడ్గా కాల్చుకోండి, పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ ఏం పట్టదండి. ఒక టూ స్పూన్స్ వేసుకొని ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు వేసేసుకొని చిటపటలాడాక వీటిని పేస్ట్ ఉంది కదా, మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ కొంచెం వేసుకోవాలండి. రైస్ రైస్ ఎక్కువ ఉంటే ఎక్కువ వేసేసుకోవచ్చు, కొంచెమే తీసుకుంటున్నాను రైస్. హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇంకా అందుకే ఇప్పుడు రైస్ వేసేసి బాగా కలుపుకోవాలండి. పిల్లల లంచ్ బాక్స్కైనా సరే, అప్పటికప్పుడు తినాలన్నా సరే, చల్లన్నం ఉన్నా సరే, ఏదైనా పర్ఫెక్ట్గా వేడివేడిగా చాలా సూపర్గా ఉంటుందండి. ఫైనల్గా సాల్ట్ యాడ్ చేసుకుందాం. మనం సాల్ట్ ఎక్కడ యాడ్ చేసుకోలేదు కదా, కొంచెం వేసేసుకుందాం. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న దాన్ని ఫైనల్గా కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకుందాం. కొత్తిమీర యాడ్ చేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే బనానా మిరియాల పొడి కారం అన్నం రెడీ అండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.